ఇగో నేను మళ్ళీ వచ్చిన మంచున్నారు అందరూ. అయితే ఇవాళ నవరాత్రులల్లా మూడో రోజు. ఇవాళ ఓడిబియ్యాలు కూడా పోస్తారట మాతకి. మేమందరం నిన్న పోయి నిజామాబాద్ పోయి ఓడిబియ్యం సామాను చీరలు అన్ని కొనుకొచ్చుకున్నాము. కుంకుమ పూజకు మేము కూడా ఎర్ర చీరలు తెచ్చుకున్నాం మళ్ళా. కుంకుమ పూజకు మేము కూడా ఎర్ర చీరలు తెచ్చుకున్నాం మళ్ళా. ఇప్పుడు హారతి తీసుకొని పోతాము. అయితే మళ్ళా హారతులు తీసుకొచ్చి ఇంటికాడ పెట్టేసి ఓడిబియ్యాలు గిట్లా మళ్ళా తీసుకొని పోతాము. ఇక మధ్యాహ్నం అయ్యేటట్టుంది. ఆ కానీ మళ్ళా ఇంటికాడ ఇవి హారతులు పెట్టేసి పోతాము. అన్ని ఒకసారి అంటే ఇబ్బంది అవుతాయి కదా, మళ్ళా పట్టుకోపోవుడికి కూడా బరైతుంది కాబట్టి అందుకని ఇప్పుడు పూజ చేసుకొని ఇంటికి వచ్చి మళ్ళా పోతాం.
సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మా.
ఇక అందరం హారతులు తీసుకొని పోయి మంచిగా లైన్గా కూర్చున్నాము గుడిలా. ఇక పంతులు గారు మాకంటే ముందే వస్తుర్రు. ఇక కరెక్ట్ టైంకు రావాలా అని మైక్లో ఫస్ట్ రోజు చెప్పిర్రు. ఈ రోజు లేట్ అయింది కాబట్టి రేపటి నుంచి కరెక్ట్ టైంకు ఖచ్చితంగా నేను వస్తా, మీరు కూడా రావాలా హారతులు తీసుకోనని పంతులు గారు చెప్పిర్రు. ఇక చెప్పిన తర్వాత కొంతమంది పాపం ఇక ఇంట్లో పని చేసే వాళ్ళు లేక కొంచెం లేట్ అయ్యి వస్తుర్రు. కానీ ఒక్కొక్కళ్ళు అయితే పిల్లలు ఉన్నోళ్ళు అయితే ముందుకు ముందే హారతులు గొండపోయి జాగా ఆపించుకుంటుర్రు. ఇక ఇంట్లో పిల్లలు పోయి జాగాపుతుర్రు కదా, ఇక ఈడ మా అమ్మ కూర్చుంటుంది, ఈడ మా అక్క కూర్చుంటుంది అని ఇక ఇంటోళ్ళకు కూడా జాగాపుతుర్రు. మంచిగా ఉన్నది పిల్లలదైతే. ఇక మంచిగా పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అందరు ఒక్క దగ్గర ఇంట్లోకి వెళ్ళి ఎంతమంది ఉంటారో అంతమంది గుడికాడనే కనబడుతుర్రు. అంటే ఈ నవరాత్రులల్లా మా గుడి మొత్తం మంచిగా కలకలలాడుతుంది, మా ఊరంతా కలకలలాడుతుంది. ఎప్పటికిట్లనే ఉండాలని ఆ దేవతను కోరుకుంటున్నా. మళ్ళీ ఇక సామిలకైతే పాపం మస్కునలు ఎత్తుర్రు, వాళ్ళకేం పోయి మొత్తం నిద్రలు వస్తున్నాయి. చిన్న సాములకు ఆయిలింపులు తిత్తుర్రు, వాళ్ళకు నిద్రలు ఎట్లా ఆగుతున్నాయో ఏమో. మస్కునలు ఎత్తురు కదా, మస్కునలేసి మళ్ళీ చల్లిళ్ళతోని స్నానం చేసి అక్కడనే చలిలో ఉండుట్లకు కొంచెము ఇక ఎప్పుడు చేయరు కాబట్టి వాళ్ళ కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నదచ్చు. కానీ ఇష్టంతో కండువలు మాలలు ఇష్టంతోనే వేసుకున్నారు. ఆ దేవత చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరినీ ఆశీర్వదించి మంచి ఉంచు తల్లి. ఇక పంతులు గారిది పూజ స్టార్ట్ అయిపోయింది. ఇక ఒక సైడ్ ఏం పోయి ప్రసాదం చేసేటోళ్ళు ప్రసాదం చేస్తుర్రు. మంచిగా రోజుకొక రకం చేస్తుర్రు. మళ్ళీ పొద్దున ప్రసాదము, సాయంత్రము ప్రసాదము. ప్రసాదాలు పట్టేటోళ్ళు కూడా ఒక్కొక్కరు డబల్ డబల్ పడుతుర్రచ్చు. నాకైతే అనుమానం కొడుతుంది.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ నా మనవి ఆలించి నను బ్రోవు.
ఎప్పుడు మేము ఇంత మంచిగా ఇంతమంది ఒక్కసారి ఏడగలలేమచ్చు. కానీ పోయినసారి నుంచి మా ఊళ్ళే దుర్గామాతను రాములవారి గుడిలా కూర్చోబెడుతురు కాబట్టి అప్పటి నుంచి మాకు ఇంకా మంచిగా అనిపిస్తుంది.
నిద్దురపోవమ్మ తల్లి నిద్దురపోవమ్మా తూరుపు
మా గుడి వాతావరణం చూస్తే అబ్బా ఎంత మంచిగా ఉంది గుడి, ఎంత మంచిగా కనబడుతుంది అని అనుకుంటుర్రు. ఎందుకంటే సామిలు మొత్తం గుడి నిండా సామిలే ఉన్నారు. పొద్దున సాయంత్రము అర్చనలు, అభిషేకాలు మాతకు, ఇక ఇవన్నీ ఏసుట్లా మేము కూడా పొద్దున సాయంత్రము హారతులు తీసుకొని పోతున్నాం కాబట్టి మాకు మంచిగా అనిపిస్తుంది. మంచిగా అందరు వచ్చి ఆడ కూర్చుంటుర్రు. ఇక పని ఇడిస పెట్టేసుకుంటుర్రు. ఏం పని పూజల టైంలో అన్నట్టు అనిపిస్తుంది మాకు కూడా. అసలు ఇంటికి వచ్చినాక కూడా పని ఏ బుద్ధి అయితే లేదు. ఒక పొద్దులు ఉంటున్నాం కదా, మేము ఇంట్లో పని చేసుకొని వంటలు చేసుకునే వరకల్లంటే మళ్ళా స్నానాలు చేసి హారతులు తీసుకొని పోవుడు, మళ్ళా పూజ టైం అయిపోతుంది.
పొడేల జేజేలివే జగమేలే జగదీశ్వరి.
కిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి.
ఇక శాతగాని ఆయిలు కూడా పాపం వాళ్ళకి శాత కాకున్నా కానీ గుడికొచ్చి మంచిగా పూజలో పాల్గొంటుర్రు. వాళ్ళు కూడా నిజంగా మస్తు తీరమైపోతుర్రు. ఇక పొద్దుగల వత్తుర్రు అయితే ఓ పూజ అయిపోయిందాకా ఉండి ప్రసాదాలు పట్టుకొని ఇంటికి పోతుర్రు. ఇవాళ ఓడి బియ్యాలు పోతుర్రని ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చి హారతులు ఇంట్లో పెట్టేసి మళ్ళా ఓడి బియ్యం కలపాల కదా అని చిన్నమ్మ రండ్రే కొంచెము ఓడి బియ్యం కలుపుదాము అని అనగానే ఇక పాపం మళ్ళీ వచ్చిర్రు.
విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి.
ఆడ మంది నూకు నూకుడు ఉంటారు. ఇక మనకి ఏడబోయినా ఆగమే అన్నట్టు ఇక ఆడ కూడా బాగా మంది ఉంటారని ఇక తీరం పోదామే అంటే సరేనే అని అన్నారు.
ఇగో ఓడి బియ్యం కలుపుకొని పోతున్నాము. ఏ రండ్రి అస్తురు అందరు. ఏ చిన్నమ్మ మస్తు సేపు అవుతుంది, అందరు పోయిరు, మేమే లాస్ట్, అన్నిటికీ మేమే లాస్ట్. మంది ఆడ ఇరగబడతారని మేమే తీరం పోతున్నాం. దండ్రి దర్రి.
ఇక మంచిగా ఒక్కోళ్ళ ఇంట్లోకి ఒక్కోళ్ళం పోయి ఇక ఓడి బియ్యాలు కలుపుకొని ఇక మళ్ళీ ఓడి బియ్యం తీసుకొని మళ్ళీ గుడికి పోయినాము. ఇక గుడిలో పోగానే అప్పటికి సగం మంది అయిపోయిర్రు. ఇక ఓడి బియ్యం పోసే రోజైతే సామిలందరూ పాపము ఆ మండపం మీద నిండిపోయిర్రు. అంటే ఇప్పుడు జాకెట్ ముక్కలు, గాజులు, దక్షిణ ఇస్తారు కదా పదకొండు రూపాయలు ఇరవై ఒక్క రూపాయో అవి మళ్ళా చీరలు, ఇక దేని దానికి సపరేట్ వెయ్యాలి కదా. ఎందుకంటే మన మాతకు ఓడి బియ్యం పోసిన చీరలు ఉంటాయి కదా, అవన్నీ జాకెట్ ముక్కలు, గాజులు, ఈ చీరలు చీరలు ఎంబోయి అర్రస్ పెడతారు. ఇక జాకెట్ ముక్కలు గాజులు ఎంబోయి అందరికి ఇచ్చేస్తారు. ఇక మంచిగా ఐదు గాజులు ఇట్లా ఇస్తే ఇక ఓడి బియ్యాలు పోసుడు అయిపోయింది. ఇక ఓడి బియ్యాలు పోసుడు అయిపోగానే మళ్ళీ అందరం అడ కూర్చున్నాం. ఇక నిజంగా ఏడ ఉండదచ్చు ప్రశాంతత. మా ఆడోళ్ళకి ఏడబోయినా ఆగమే అన్నట్టు మంచిగా గుడికాడ మాత్రం మస్తు తీరమైతున్నాము. తల్లి నిజంగా నీ దగ్గరికి వస్తే అసలు మాకు ఇళ్ళల్లో కూడా పోబుద్ధి అయితలేదు, అంత మంచిగా అనిపిస్తుంది. దేవుడి కాడ పోతున్నాం కానీ ఇక మేము ఎట్లా ఎత్తున్నాం తెలుసా, అందరి మీద చీరలు వేస్తున్నాం. వాళ్ళ చీర మంచి ఉంది, వీళ్ళ చీర మంచి ఉంది, వాళ్ళ చీర మంచి ఉంది, వీళ్ళ చీర మంచి ఉంది. మాకు మొత్తము చీరల మీదనే ఉన్నది కన్ను. ఇక మేమేం పోయి ఎప్పుడో కొనుక్కున్న ఏడాది కింద ఏడాది అర్ధం కింద కొనుక్కున్న చీరలు బీరువాలకి వెళ్ళి తీసి మరీ పిండుకొని ఇప్పుడు కట్టుకుంటున్నాం.
మాత.
వాటప్పుడేం పోయి కట్టుకోబుద్ధి కాదు, ఇప్పుడు దేవి మాతలకేం పోయి కట్టుకుంటున్నాం.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలితా శివ.
మస్తు మంచి అనిపిస్తుంది. ఇక ఓడిబియ్యాలు పోసుడు అయిపోయింది. బాగా సేపు కూర్చున్నాము, మాట్లాడుకున్నాము. ఇక మాట్లాడుకొని ఇంటికి వచ్చేసినాము. మళ్ళీ సాయంత్రం ఇంట్లో పనంతా అయిపోగానే మళ్ళా ఇక ఆడకట్టోళ్ళందరం హారతులు తీసుకొని మళ్ళా వెళ్ళినాం. ఇక మళ్ళా వెళ్ళినాము. ఇక పిల్లలు కూడా మంచిగా పూజ చేస్తుర్రు మాతోనే.
మంగళం నిత్యశుభమంగళం శంకరాయ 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 మంగళం శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం. కర్పూరగౌరం కరుణావతారం సర్వావతారం జగంధహారం సర్వనామాని మందారమాల మంగళాయం సుందరాయ దిగంబరాయ.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా.
ఇగో హారతులు తీసుకొని ఇంటికి వచ్చేసినాము. ఇయ్యల్లటికి మూడు రోజులు కంప్లీట్ అయినట్టు. ఇక ఇంకొక ఐదు ఆరు రోజులు అయితే ఇక మాతలది మొత్తము నవరాత్రులు అయిపోతాయి. నవరాత్రులు అయిపోయినాక ఇలా స్కూల్ స్టార్ట్ అవుతాయి. ఇక దేవుడి కాడ పిల్లలు ఎంతగానో మొర్రుతురు తెలుసా, అసలు పూజ చేసుడు తక్కువ అవుతుంది, పిల్లల్ని చూసుడు పిల్లలతో నొరుడే పోయెక్కవుతుంది. ఓ సన్న మొరిపిస్తలేరు పిల్లలైతే. ఇక ప్రసాదం పెట్టేటప్పుడు అయితే చిన్నోళ్ళు పెద్దోళ్ళు కాలే ఊరుకుతుర్రు, ఎన్నిసార్లు ఎత్తినా కానీ వాళ్ళు వింటలేరు. కానీ వీడియోలు పెట్టుడు మాత్రము కొంచెం లేట్ అవుతుంది, టైము దొరుకుతలేదు వీడియోలు అప్లోడ్ చేసుడికి. అవే పెడుతున్నా. కామెడీ వీడియోస్ మాత్రం మళ్ళీ తప్పకుండా పెడతా. ప్లీజ్ నా ఛానల్ని చూసే వాళ్ళు లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి. ఈ దేవుడి పెడుతురని మాత్రము స్క్రోల్ చేయకుర్రి, కామెడీ మాత్రం మళ్ళా పెడతా, సరేనా?